హలో ఫ్రెండ్స్, నమస్తే. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో అందరి దృష్టి సంక్షేమ పథకాలపై పడింది. కాంగ్రెస్ విజయం సాధిస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ముందు వాటిపైన ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి తీసుకొచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడంపై దృష్టి సారించారని తెలుస్తుంది. ఈ మేరకు అధికారులతో మంతనాలు జరుపుతున్నట్లు టాక్. తక్కువ బడ్జెట్తో ఎక్కువ మందికి లబ్ధి చేకూరే పథకాలకు తొలి ప్రాధాన్యం ఇస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వడానికి పూర్తి స్థాయిలో కసరత్తులు చేస్తుందట. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే డిసెంబర్ 28వ తేదీన మరో 2 పథకాలకు అమల్లోకి ప్రారంభించేందుకు ప్లాన్ చేస్తున్నారని విన్నాం. ఇందులో 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది ఒకటని, దీని అమలు కోసం ముమ్మరంగా చర్యలు చేపడుతున్నారని టాక్ స్ప్రెడ్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఎల్పీజీ డీలర్స్ అసోసియేషన్ క్లారిటీ అయితే ఇచ్చింది. Greater Hyderabad LPG dealers association అధ్యక్షుడు అశోక్ కుమార్ దీనిపై రియాక్ట్ అయ్యారని, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అంశంపై తమకు ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా ఎలాంటి ఆదేశాలు జారీ కాలేదని చెప్పినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో గ్యాస్ సబ్సిడీ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నియమ నిబంధనలు రూపొందించలేదని టాక్. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పొందేందుకు కేవైసీ అప్డేట్ చేసుకోవాలని వస్తున్న వార్తల్లో నిజం లేదని కూడా ఆయన స్పష్టం చేశారు. ఎల్పీజీ సిలిండర్పై సెంట్రల్ గవర్నమెంట్ అందించే సబ్సిడీ పొందే కస్టమర్లందరూ ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలని ఆయిల్ కంపెనీలకు ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారని గ్యాస్ డీలర్స్ చెబుతున్నారు. ఇందుకోసం డిసెంబర్ 31 చివరి తేదీగా పేర్కొన్నారు. ఈ కేవైసీ పూర్తి చేసుకోకపోతే ఎల్పీజీ సిలిండర్ సబ్సిడీ రాదని ప్రజల్లో వదంతులు వ్యాపించాయి. ఈ క్రమంలో 500 రూపాయలకి సిలిండర్ రాదేమోనని కొందరు భావించారు. ఇప్పుడు దీనిపై మరింత క్లారిటీ అయితే వచ్చిందనే చెప్పుకోవాలి. హలో ఫ్రెండ్స్, నమస్తే.